నరకం అంటే అగ్నిగుండమని, నరకం అంటే ఆరని, అగ్నిగుండం ఆరదని చెప్తున్నారు, పురుగు చావదని చెప్తుంది బైబిల్. మరి చూడండి, ఆ యొక్క అగ్నిలో ఒక ఆత్మ కాలిపోతుంటే ఎవరైనా సంతోషపడతారా? మనమే మన ఇంటి పక్కన ఇల్లు కాలిపోతున్నప్పుడు మనుషులు చూసి విలవిల్లాడిపోతాం, ఏడుస్తాం, కన్నీళ్లు కాడుస్తాం. ఎవరైనా ఒకవేళ ప్రమాదవశాత్తు చనిపోతే ఏడుస్తాం. చూడండి, అలాంటిది ఆ యొక్క నరకంలో ఆ యొక్క యుగ ఆ యుగ యుగాలు నరకంలో కాలిపోతే ఎంత భయపడాలి, ఎంత ఏడవాలి. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఆ నరకంలోకి ఎవరిని వెళ్ళాలని ఇష్టపడట్లేదు, ఎవరిని పంపించాలని అనుకోవట్లేదు. అందుకే తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించాడు. ప్రియులారా, ఎవరైతే యేసునందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారిని సేవిస్తారో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారిని అనుసరిస్తారో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తంలో వారి పాపాలన్నీ కడిగి వేసుకుంటారో వారు మాత్రమే రక్షింపబడతారు. వారు నరకానికి పాత్రులు కారు, మరణానికి పాత్రులు కారు, పరలోకానికి పాత్రులు అవుతారు. ఈ లోకం కాదు వారసత్వం, పరలోకం మాత్రమే. అందుకే వచ్చాడు యేసుక్రీస్తు ప్రభువారు. ప్రియులారా, ఈ యొక్క వాక్యం